ఇగోండి సిరీస్ 7-7 పానీపూరీలు అండి. చూద్దాం ఎవరు ఫస్ట్ తింటాము. పానీ పూరి చాలెంజ్ అండి మా ఇద్దరు. హలో అండి, స్టార్ట్ చేస్తున్నాం చూడండి పానీపూరి. అమ్ము ఫాస్ట్, ఎవరు ఫాస్ట్? వాటర్ వేసుకోకుండా తింటున్నా. బాబాయ్ తినడం కూడా కష్టమే. తినడం అంటే మామూలు యుద్ధం కాదు. మామూలు కష్టం కాదండి ఇది. తినడానికి కూడా పెట్టి పుట్టి ఉండాలి. కానీ అమ్మ తినడం కూడా చాలా కష్టమేనండి బాబు. వాటర్ ఫైనల్ మనమే దొరికిపోయినామని మాడిపోయింది వేసిండే కదా, మాడి వాసన వస్తుంది పానీపూరి. ఏంది అంత ఫాస్ట్గా తింటున్నావు? అమ్ము అమ్ముది ఒకటే ఉందండి, కింద పెట్టుకొని తినేస్తుంది. అమ్ములు తిండి విషయంలో తగ్గేదే లేదనుకుంటున్నావు ఏందమ్ము? ఏందమ్ము ఒకటే ఉందండి ఇది.
మీరు అయిపోయిందండి ముందు.
ఎంతైనా సీనియర్ సీనియరే.
గిన్నె కూడా నాకేస్తాము. ఫస్ట్ నేనే.
తూచిది.
తూచా ఇంకనా తిన్నానా లేదా అండి?
నవ్వి.
తూచి అంటుంది, నేనేం నవ్వించలేదు, అదే నవ్వింది.
నవ్వించింది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అమ్ము, లైక్ అని చెప్పు.
Like, share, subscribe.
First time try చేసామండి మేము తినడానికి. తినడం కూడా చాలా కష్టమే.